తన డాన్స్ తో ఎంతో మంది అభిమానులను తన సొంతం చేసుకున్న మైకేల్ జాక్సన్ ఇక లేరన్న నిజాన్ని ఆయన అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. ఇప్పటికీ ఆయన లేరన్న వార్త వింటే ఏదో తెలియని లోటు ఆయన అభిమానుల్లో కనిపిస్తూ ఉంటుంది. ఆయన చనిపోయి ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా ఆయన గురించి ఏదో ఒక నిజం బయట పడుతూనే ఉంది. తాజాగా మరో వార్త బయటపెట్టాడు ఆయన స్నేహితుడు. మైకేల్ జాక్సన్ తన చివరి రోజుల్లో మరణ భయంతో అల్లాడిపోయాడని, తనను వారే చంపేస్తారంటూ ఆయన తన ఆప్తమిత్రుడికి లేఖలు రాశాడట. ఈ విషయాన్ని ఆయన ఓ ఆస్ట్రేలియన్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. మైకేల్ కూతురు పారిస్ జాక్సన్ కూడా మొదటి నుండి ఈ మాటే చెబుతోంది. తన తండ్రి డ్రగ్స్ వల్ల మరణించలేదని, ఆయనను హత్య చేశారని ఆమె చెబుతోంది. మైకేల్ జీవన కోణంపై ఆస్ట్రేలియా ఛానల్ ఈ మధ్య ఇంటర్వ్యూ చేసింది. ఇందులో మైకేల్ బెస్ట్ ఫ్రెండ్ ఎన్నో ఆసక్తికర విషయాలు వెల్లడించారు. తన మరణానికి ముందు మైకేల్ ఏకంగా తనకు పదమూడు ఉత్తరాలు రాశాడని, అందులో వాళ్లే తనను చంపేస్తారంటూ విపరీతమైన భయాన్ని వ్యక్తం చేశాడని చెప్పారు. లండన్కు చెందిన ఓ కచేరీ సంస్థ ఏఈజీ తనను విపరీతంగా ఒత్తిడికి గురిచేస్తోందని, జీవితం పట్ల తనకు భయంగా ఉందన్నారు. జాకబ్తో మైకేల్ చెప్పాడని ఆయన ఆ ఇంటర్వ్యూ ఇచ్చారు. రెండు వేల తొమ్మిది జూన్ ఇరవై ఐదున మైకేల్ జాక్సన్ చనిపోయాడు. అయితే అదే రోజున మైకేల్ జాక్సన్ మరణంపై రహస్యాలను ఆ ఛానల్ ప్రత్యేకంగా రూపొందించిన కార్యక్రమాన్ని ప్రసారం చేయనుంది.